భయపడ్డాడు Balayya. పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే వెనక్కి తగ్గాల్సిందే. సో హాయ్ గైస్, పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చేసరికి సెప్టెంబర్ 27న ఓజీ సినిమా అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. సో దీనికన్నా ముందు మనమేమనుకున్నామంటే ఓజీ సినిమా, అఖండ 2 ఈ రెండు సినిమా క్లాష్ అవబోతుంది, బిగ్గెస్ట్ క్లాష్ అవబోతుంది. సో ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా కూడా పోస్ట్ పోన్ అవ్వదు. ఈసారి అయితే బాక్స్ ఆఫీస్ దగ్గర సునామీ అయితే సృష్టిస్తున్నారు ఈ ఇద్దరు హీరోస్ అని చెప్పుకోవచ్చు. ఒకరు టైర్ 1 హీరో, ఇంకొకరు సీనియర్ హీరో అని చెప్పుకోవచ్చు. సో పవన్ కళ్యాణ్ గారు అయితే ఈసారి నేను అసలు తగ్గను, ఓజీ సినిమాతో రికార్డ్ నని బాక్స్ ఆఫీస్ కి ఒక ఆట ఆడుకుంటా అని వస్తున్నాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. బాలయ్య నువ్వు వస్తే నేను తగ్గుతానని బాలయ్య గారు అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. దీనికన్నా ముందు అఖండ 2 డబ్బింగ్ కూడా కంప్లీట్ అయిందని మన బోయపాటి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ సమ్ రీజన్స్ వల్ల అయితే అఖండ 2 అయితే పోస్ట్ పోన్ అయితే అవబోతుందని చెప్పుకోవచ్చు సెప్టెంబర్ మంత్ నుంచి, దసరా నుంచి. మీరేమనుకుంటున్నారు దీని గురించి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఓజీ సినిమాకి అయితే సోలో రిలీజ్ డేట్ అయితే దొరికింది అని చెప్పుకోవచ్చు. హిట్ టాక్ పడాలి, బాక్స్ ఆఫీస్ కి అయితే చుక్కలే, బాక్స్ ఆఫీస్ దగ్గర శవాలు అయితే లేస్తాయని చెప్పుకోవచ్చు. బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ రికార్డ్ అయితే మిగలదని చెప్పుకోవచ్చు. బాక్స్ ఆఫీస్ మీద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పేరు అయితే అట్లా గుర్తుండిపోతుంది. ఆ లెవెల్ అయితే ఒక ఆట అయితే ఆడుకుంటాను, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. నేనైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. సో అయినా సరే ఓజీ టీం అయితే భయపడుతున్నారు. సో భయపడాల్సిన అవసరం లేదు. స్టోరీని నమ్మండి, హీరోని కాదు, ఇంకా ఏ యాక్టర్ని కాదు. స్టోరీ బాగుంటే మంచి ఎలివేషన్ పీకే గారికి పడితే మామూలుగా ఉండదు, శవాలు అయితే లేస్తాయని చెప్పుకోవచ్చు. సో ఒక అఖండ 2 అయితే పోస్ట్ పోన్ అయింది, నో డౌట్ అని చెప్పుకోవచ్చు. సో ఓజీ సినిమా డే 1 నుంచి ఫుల్ రన్ వరకు కుమ్మేచ్చు. దసరా అయితే మామూలుగా ఉండదు. ఈసారి అయితే ర్యాంపేజ్ సృష్టిస్తాడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అని చెప్పుకోవచ్చు. అది రేంజ్ ఆఫ్ పీకే అని చెప్పుకోవచ్చు. ఎవరు వచ్చినా సరే తగ్గాల్సిందే. అది బాలయ్య సార్, మహేష్ బాబు గారు సార్, ఎవరైనా సరే, ఏ స్టార్ హీరో అయినా సరే. మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అనేది ఇది భయ్య. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much. మర్చిపోకుండా లైక్ కొట్టండి.